మోటార్ వాహనాలు నడిపేవారు తస్మాత్ జాగ్రత్త. కొత్త నిబంధనలు ఈరోజు నుండే అమల్లోకి. ఈరోజు నుండి మోటార్ వాహనాల సవరణ చట్టం ప్రకారం కొత్త నిబంధనలు అమల్లోకి వచ్చినట్లు Koyyuru సీఐ వెంకటరమణ, ఎస్ఐ కిషోర్ వర్మ తెలిపారు. ఈ నియమాలను అతిక్రమించినచో వాహనదారులకు అపరాధ రుసుము భారీగా విధించడం జరుగుతుందని తెలిపారు. హైకోర్టు ఉత్తర్వులు ప్రకారం జరిమానాలు ఐదు నుండి పది రెట్లు వరకు పెరిగినట్లు చెప్పారు. పాత జరిమానాలు, కొత్త జరిమానాలను చూసినట్లయితే లైసెన్స్ లేని వ్యక్తికి వాహనం ఇచ్చినట్లయితే గతంలో వెయ్యి రూపాయలు జరిమానా విధించే వారని, కొత్త జరిమానా ప్రకారం ఈరోజు నుండి ఐదు వేలు రూపాయలు విధించడం జరుగుతుందని అన్నారు. లైసెన్స్ లేకుండా వాహనం నడిపితే పాత జరిమానా ఐదు వందలు రూపాయలు, కొత్త జరిమానా ఐదు వేలు రూపాయలు, మైనర్లు వాహనం నడిపితే పాత జరిమానా ఐదు వందలు రూపాయలు, కొత్త జరిమానా పదివేల రూపాయలు, అతివేగంగా వాహనాలు నడిపితే పాత జరిమానా చిన్న వాహనాలకు నాలుగు వందలు రూపాయలు, పెద్ద వాహనాలకు ఐదు వందలు రూపాయలు, కొత్త జరిమానా చిన్న వాహనాలకు వెయ్యి రూపాయలు, పెద్ద వాహనాలకు రెండు వేలు రూపాయలు, ప్రమాదకరంగా వాహనాన్ని నడిపితే పాత జరిమానా వెయ్యి రూపాయలు, కొత్త జరిమానా మొదటిసారి రెండు వేలు రూపాయలు, రెండవసారి పదివేల రూపాయలు, రిజిస్ట్రేషన్ లేని వాహనాలు నడిపితే పాత జరిమానా మొదటిసారి రెండు వేలు రూపాయలు, రెండవసారి నాలుగు వేలు రూపాయలు, కొత్త జరిమానా మొదటిసారి ఐదు వేలు రూపాయలు, రెండవసారి ఎనిమిది వేలు రూపాయలు, వాహనాలతో రేసింగ్ చేస్తే పాత జరిమానా వెయ్యి రూపాయలు, కొత్త జరిమానా మొదటిసారి ఐదు వేలు రూపాయలు, రెండవసారి పదివేల రూపాయలు, సీట్ బెల్ట్ ధరించకపోతే పాత జరిమానా వంద రూపాయలు, కొత్త జరిమానా వెయ్యి రూపాయలు, హెల్మెట్ ధరించకపోతే పాత జరిమానా వంద రూపాయలు, కొత్త జరిమానా వెయ్యి రూపాయలు, సైలెన్సర్ మార్చి పెద్ద పెద్ద శబ్దాలు చేస్తూ వాహనాన్ని నడిపితే పాత జరిమానా ఐదు వందలు రూపాయలు, కొత్త జరిమానా మొదటిసారి వెయ్యి రూపాయలు, రెండవసారి రెండు వేలు రూపాయలు, ఇన్సూరెన్స్ లేని వాహనాలు నడిపితే పాత జరిమానా వెయ్యి రూపాయలు, కొత్త జరిమానా ప్రకారం మొదటిసారి రెండు వేలు రూపాయలు, రెండవసారి నాలుగు వేలు రూపాయలు జరిమానా విధించడం జరుగుతుందని సీఐ వెంకటరమణ, ఎస్ఐ కిషోర్ వర్మ తెలిపారు.
నా పేరు వెంకటరమణ అండి, Koyyuru సిఐని. ఈరోజు అనగా మార్చి ఒకటి రెండు వేల ఇరవై ఐదు నుంచి motor vehicle act nineteen eighty ఎయిట్కి సవరించిన చట్ట సవరణ ప్రకారం ఇక నుంచి ఫైన్ ఇంపోజ్ ఇంపోజ్ చేయడం జరుగుతుంది. గతంలో లైసెన్స్ లేకపోయినట్లయితే అది ఐదు వందల రూపాయలు ఫైన్ ఉండేది, ఇప్పుడు దాన్ని వెయ్యి రూపాయలు పెంచడం జరిగింది. అలాగే లైసెన్స్ లేని వారికి వాహనాలు ఇచ్చినా కూడా వెయ్యి రూపాయలు ఫైన్ వేయడం, ఫైవ్ థౌజండ్ రూపీస్ ఫైన్ వేయడం జరుగుతుంది. అలాగే మైనర్కి ఎవరైనా వెహికల్ ఇచ్చారనుకోండి, దానికి సంబంధించి పదివేల రూపాయలు ఫైన్ పడుతుంది. అదేవిధంగా ఎవరైనా కూడా ర్యాష్ డ్రైవింగ్ కానీ అవి నడిపినా కూడా ప్రతి దానికి కూడా two thousand rupees, thousand rupees ఆ విధంగా ప్రతి ఫైన్ కూడా ఐదు రెట్లు లేదా పది రెట్లు ఎక్కువ పెంచడం జరిగింది. కాబట్టి ప్రజలకి మీ ద్వారా మేము విజ్ఞప్తి చేసేది ఏంటంటే, ప్రతి వ్యక్తి కూడా ఖచ్చితంగా వే డ్రైవింగ్ లైసెన్స్ ఉన్నవాళ్ళు వాహనం నడపాలి. అలాగే ఆ వెహికల్కి రిజిస్ట్రేషన్ ఉందా లేదో చూసుకోవాలి. అదేవిధంగా దానికి registration valid licence valid insurance ఉందా లేదో చూసుకోవాలి. అదేవిధంగా ర్యాష్ డ్రైవింగ్ చేయడం కానీ, ఓవర్ స్పీడ్ నడవడం కానీ ఎటువంటిది చేయకుండా చూసుకోవాలి. అదేవిధంగా డ్రింక్ చేసి డ్రైవ్ చేయకూడదు. ఇది ఏవి చేసినా కూడా ఫైన్స్ అనేది విపరీతంగా ఉన్నాయి. డ్రింక్ డ్రైవ్ చేసినా కూడా పదివేల రూపాయలు మినిమం ఫైన్ పడుతుంది దాంట్లోని. కాబట్టి ఫైన్లు అనేవి చాలా ఎక్కువగా పెంచడం జరిగింది. కాబట్టి అలాగే మనకు Koyyuru మండలంలో సుమారు ఆరు ఘాటీలు ఉన్నాయి మనకు. కాబట్టి ఈ రొంపుల ఘాటీలు కానీ, వెలగలపాలెం ఘాటీ కానీ, చింతాలమ్మ ఘాటి, మఠం భీమవరం, ఈ ఘాటీస్లో ఎవరైనా కూడా చాలా జాగ్రత్తగా దిగేటప్పుడు ఓవర్ స్పీడ్తో వచ్చారంటే యాక్సిడెంట్లు జరిగి తీవ్ర ప్రమాదాలు జరుగుతున్నాయి. కాబట్టి ఈ ఘాటీలో దిగేటప్పుడు జాగ్రత్తగా దిగాల్సి, జాగ్రత్త రోడ్డుని గమనించి దిగాలి. అలాగే వెహికల్ ఇద్దరు మించి డ్రైవ్ చేయకూడదు. చాలామంది ఎక్కువగా త్రిబుల్ రైడింగ్ వెళ్తున్నారు. ఈ ఇక్కడి నుంచి ఎవరైనా సరే ట్రిపుల్ రైడింగ్ వెళ్ళినట్లయితే దానికి కొత్త మోటార్ వెహికల్ చట్టం ప్రకారం అధిక మొత్తంలో ఫైన్ విధించడం జరుగుతుంది. దీంట్లో భాగంగా ముందుగా మేము ప్రతి చోటకి వెళ్ళి ప్రతి స్కూల్స్, అలాగే ఆటో యూనియన్స్కి, జీప్ డ్రైవర్స్కి, అలాగే శాండీస్లోని పబ్లిక్ అందరికి కూడా మీటింగ్లు పెట్టి తరచూ అందరికీ ఈ కొత్త మోటార్ వెహికల్ చట్టాన్ని గురించి అవగాహన కల్పిస్తాము. అవగాహన కల్పించి తర్వాత ఈ రోజు నుంచి ఈ చట్టం అమల్లోకి వచ్చింది కాబట్టి ఇక్కడి నుంచి ఫైన్స్ ఏవి వేసినా కూడా ఈ కొత్త రూల్స్ ప్రకారం అధిక మొత్తంలో ఫైన్లు వేయడం జరుగుతుంది. కాబట్టి వాహనదారులందరికీ విజ్ఞప్తి ఏంటంటే, మీరు వాహనం ఎక్కేటప్పుడు ప్రతి లైసెన్స్ ప్రతిదీ కూడా రికార్డు పెట్టుకోండి. అలాగే లైసెన్స్ ఉంటేనే వెహికల్ నడపండి. మీరు అనవసరంగా ఎవరికి కూడా మైనర్స్కి వెహికల్ ఇవ్వకండి. మైనర్ వెహికల్ ఇస్తే ఆ మైనర్కి ఇచ్చిన వ్యక్తికి పదివేల రూపాయల ఫైన్ చాలా పెద్ద అమౌంట్ ఫైన్. కాబట్టి ఎటువంటి మోటార్ వెహికల్ చట్టానికి వ్యతిరేకంగా ఇది కూడా చేయవద్దనేసి మిమ్మల్ని అందరూ కూడా కోరుచున్నాను. Thank you very much అండి.